హాయ్ అండి, welcome to my live. Hi చెల్లెమ్మ, బాగున్నారా? బాగున్నామండి శివకుమారి గారు. Tallapaka Sivakumari, you had lunch? Lunch చేసామండి. శివకుమారి అక్క నువ్వేనా? కుమారి అక్క నువ్వేనా? బాగున్నారా అక్క? ఎలా ఉన్నారు? మీరు లంచ్ చేశారా? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి friends. Many times from Rajampet. అవునవునవును, రాజంపేట. ఏ డిస్టిక్? ఏ డిస్టిక్? అన్నమయ్య డిస్టిక్. అవునవును. ఏంటక్క వీడియోలు చేయట్లేదా? నీ వీడియోలు రావట్లేదు, ఆపేసావా? నిలవిని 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 నెమలి కన్నుల అందాల రాణి. లా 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 లా. My name Shivakumar. అబ్బాయా అమ్మాయా? అబ్బాయా? శివకుమారి కాదా?
చెప్తలేరేంటండి? శివకుమార్ గారు అబ్బాయి. భోంచేశారా శివకుమార్ గారు? కవిత లైవ్కి వచ్చిందో. లైక్ ఇవ్వండి శివకుమార్ గారు. అన్నమయ్య డిస్టిక్ అంటే ఏ డిస్టిక్లో ఉండేది? అయిపోయింది. ఏ డిస్టిక్లో ఉండేది ఇది వరకు? ఏం చేస్తుంటారు శివకుమార్ గారు? నా చిరునామా నువ్వే ఉండాలి, ఉండాలి, నా కనుపాపకు రెప్పై ఉండాలి, ఉండాలి. ఇప్పుడు అన్నమయ్య డిస్టిక్. అవునవును, కడప డిస్టిక్. ఒక్కొక్క జిల్లాలో మూడు మూడు చేశారా, నాలుగు నాలుగా? మాకైతే మూడు నాలుగు. కరీంనగర్ ఫస్ట్ కరీంనగర్ ఉంటే కరీంనగర్లో సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, అలా నాలుగు చేశారన్నమాట ఒక జిల్లాలో. ఏం చేస్తుంటారు శివకుమార్ గారు? ఫస్ట్ టైం లైవ్కి వచ్చారా, ఇదివరకు వచ్చారా? ఫస్ట్ టైం లైవ్కి వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి. సిరిగల చిలకలు ఇలా దిగి నడుచుట న్యాయమా ధర్మమా? తొలకరి మెరుపులు చిలికిన చినుకులు నింగిలో ఆగున, చలి మరగదులలో సుఖపడు బతుకులు వేసవి కోరునా, అలికిన గుడిసెలు చలువల మనసులు మేడలు దొరుకున, అందాల మేడల్లోనే అంటదు కాలికి మన్ను, బంగారు పంటలు పండి మన్నుకు చాలదు మిన్నా, నిలిపేదిల్ నిరుపేదిల్లు పొదరిల్లు, ఇలలో ఉన్న హరివిల్లు, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు. వేసే పూల బాణం, పూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు. మీకు మాట్లాడాలనిపిస్తే మాట్లాడండి, నేనైతే ఇంకా అడగను. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి అని. నాతో మాట్లాడాలనిపిస్తే మాట్లాడండి లైవ్ చూసేవాళ్ళు. 20 మినిట్స్ ఉందాము, 20 మినిట్స్. ఇది తైలం పట్టి తలం పెట్టి తలంగత్త తలంటి మాత, ఇది ఒళ్ళే రుద్ది బుద్ధి శుద్ధి చేసే కొద్ది తమాషలే తేట. ఓ నమః శివాయ ఒంట్లో వేడే మాయ, తమ కాస్త కాస్త అయ్యిందంటే హాయేనండి కాయ. ఓ నమః శివాయ ఒంట్లో వేడే మాయ, తమ కాస్త కాస్త అయ్యిందంటే హాయేనండి కాయ. ఈ తైలం పట్టి తాళం పెట్టి తలంగత తలంటే మాత, ఇది ఒళ్ళే రుద్ది బుద్ధి శుద్ధి చేసే కొద్ది తమాషలే తేట.
జాబిలికి వెన్నెలకి పుట్టిన పున్నమివే, గంగలలో తేనెలలో కడిగిన ముత్యమువే, ముద్దులోనే పొద్దుపోయే, కంటి నిండా నిద్రోయే, చంటి పాడే జోలలోనే. జాబిలికి వెన్నెలకి పుట్టిన పున్నమివే, గంగలలో తేనెలలో కడిగిన ముత్యమువే, ముద్దులోనే పొద్దుపోయే, కంటి నిండా నిద్రోయే, చంటి పాడే జోలలోనే. జాబిలికి వెన్నెలకి పుట్టిన పున్నమివే, గంగలలో తేనెలలో కడిగిన ముత్యమువే. అన్నమయ్య నా గురువు. దేవతంటే అమ్మ నీడే, అమ్మ చేత కమ్మనైన దెబ్బ కూడా దీవెన, బువ్వ పెట్టి బుగ్గ. Punna family, hi hi Punna family గారు. మంచు కన్నా చల్లనైనా, మల్లె కన్నా తెల్లనైనా, అమ్మ పాటే పాడుకోనా. జాబిలికి వెన్నెలకి పుట్టిన పున్నమివే, గంగలలో తేనెలలో కడిగిన ముత్యమువే, ముద్దులోనే పొద్దుపోయే, కంటి నిండా నిద్రలో చంటి పాడే జోలలోనే. జాబిలికి వెన్నెలకి పుట్టిన పున్నమివే. పున్న ఫ్యామిలీ గారు ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్? బాగున్నారా? Welcome to my live అండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. లైవ్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. పోదా కాలం పోదా కాలం జీవితం.